మిత్రులు, పత్రికా విలేకరులు, నా మీడియా మిత్రులు, పత్రికా విలేకరులు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు నమస్కారం. నిన్న జూరాల డ్యామ్ని సందర్శించి ప్రమాదంలో ఉంది అని ఒక స్క్రోల్ని టీవీలో వేయించి మరి ఆ జూరాల డ్యామ్ కింద ఉన్నటువంటి గ్రామాలు ముంపుకు గురైపోతాయి అని అక్కడ ప్రజల్ని భయభ్రాంతులు చేసేటువంటి కార్యక్రమం జరిగింది. అంటే నాకు అర్థం కాలేదు నిజంగా కూడా, మరి ఏం విజిట్ చేశారు, ఏమి భయభ్రాంతులకు గురైనాయో నాకు అర్థం కాలేదు. మరి నేను అప్పటి నుంచి అప్పుడే తెలుసుకోగానే ప్రోగ్రాంలో ఉంటుంది హైదరాబాద్లో. నాకు కొత్తది ఏమైందబ్బా, అర్జెంటుగా అంత జూరాలండు మునిగిపోయేంత ఏం అయిందో తెలుసుకుందామని నేను మన ఇతనికి ఎస్సీకి ఫోన్ చేసినప్పుడే రహీముద్దీన్ గారికి, రహీముద్దీన్ గారు ఏమైంది అంత ఏం మునిగిపోయింది ఏం నాకు తెలుస్తలేదు అంటే, సరే ఏమీ లేదు అని చెప్పడం జరిగింది. చూసాను మాట్లాడుతుంటే నేను మీడియా ద్వారా మీడియాలో మాట్లాడినటువంటి మరి మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారు, మరి మాజీ శాసనసభ్యులు ఆల వెంకటేశ్వర రెడ్డి గారు, ఇంకో మాజీ మంత్రివర్యులు లక్ష్మారెడ్డి గారు, మరి మాజీ శాసనసభ్యులు రామ్మోహన్ రెడ్డి గారు విజిట్ చేసి వాళ్ళు నిన్న చెప్పిన మాట ఏంటి అంటే, జూరాలకు సంబంధించి 3-4 అంశాలు మాట్లాడారు. ఒకటి, పట్టించుకోలేదు, రోపులు తెగిపోయినాయి, మొత్తం రోపులు అయితే తెగిపోయినాయి, ఇప్పటికే ఎన్నో వేల క్యూసెక్ల నీళ్ళు వస్తున్నాయి, ఆ నీళ్ళు వచ్చి మొత్తం జూరా డ్యామ్కి ప్రమాదం ఉంది అని. అసలు కొంత బాధాకరమైన అంశం ఏంటంటే, మరి దానిలో ఇద్దరు మాజీ శాసనసభ్యులు, ఇద్దరు మాజీ మంత్రులుగా చేశారు, మాజీ మంత్రులుగా చేశారు. జూరాల 2009లో, నాకు 2009లో ఇప్పటి వరకు రికార్డులో జూరాల 2009లోనే హయ్యెస్ట్ ఫ్లడ్ పోయింది. ఎంత పోయింది? 11-12 లక్షల క్యూసెక్కుల నీళ్లు వదిలినాం. జూరాల 2009లో 12 లక్షల క్యూసెక్కుల నీళ్లని వదిలినప్పుడే మరి ఆ రోజు ఏ గ్రామము మునగలేదు, మరి ఎవరికి నష్టం జరగలేదు. కొంత పంట పొలాలు నీళ్లు ఎక్కి పారితే పంట పొలాలు మోటు పరంగా ఎక్కి పారితే పక్కన ఉన్న పంట పొలాలు దెబ్బతిన్నాయి.
మరి 12 లక్షల క్యూసెక్కుల నీళ్లు పోయేటప్పుడే జరిగేది ప్రమాదం. అసలు జూరాలకి ఇన్ఫ్లో ఎంత వస్తుంది? ఇప్పుడు వచ్చిన దాని ప్రకారంగా 1,00,000 క్యూసెక్కులు వస్తుంది. 26,000 క్యూసెక్కులు పవర్ వాడుకుంటున్నాం, 75 క్యూసెక్కులు కిందికి వదులుతున్నాం. ఇప్పుడు మనకు స్టోరేజ్ ఉండాల్సింది 9, మనకు ఉన్నది దాదాపు 7.2 TMC storage ఉంది. ఇది ఒక నిరంతర ప్రక్రియ. అసలు నాకు విచిత్రం అనిపించింది ఏంటంటే ఇది నిరంతర ప్రక్రియ. ఒక రోపు తెగిపోతేనే డ్యాము ప్రమాదంలో ఉంది అనేటువంటి మాట మాట్లాడుతున్నటువంటి గత శాసనసభ్యులు కానీ గత మంత్రులు కానీ 2014లో 15లో 11 రోపులు, నేను ఆన్ రికార్డ్ మాట్లాడుతున్నాను, మీకు కావాల్సిన రికార్డ్ కాపీ ఇవ్వమంటే ఇస్తా. 2014-15లో 11 రోపులు గేట్ల రోపులు దిగిపోయినాయి, దాన్ని రీప్లేస్మెంట్ చేశారు. ఆ రోజు ఏం కామెంట్ చేయలేదు. రోపులు తెగడం, రోపులు ఎప్పటికీ నీళ్ళలో ఉండడం అనేది సహజంగా మనము జూరాలకించి తాగునీటికి కూడా వాడుకుంటాం కాబట్టి ఎప్పుడు ఆ నీళ్ళలో ఆడుతూ ఉండాలి. దాని లైఫ్ బట్టి దాన్ని రీప్లేస్ చేసుకుంటాం. ఇప్పుడు 8 రోపులే తెగినాయి. ఇప్పుడు వాళ్ళు వచ్చి చూసింది, ఇప్పుడు 8 రోపులు తెగినాయి. 8 రోపులు రీప్లేస్ చేయాలి, తెగంగా తెగలే, ఇంకా రీప్లేస్ చేయాలి. 4 రీప్లేస్ చేయగానే అడ్వాన్స్గా మనకు వర్షాలు వచ్చినాయి కాబట్టి 4 రీప్లేస్ చేయకుండా ఆగిపోయినాయి. 62 గేట్లు కలిగినటువంటి జూరాల ఈ 4 8లో 4 చేసి ఇంకా 4 చేయాల్సింది ఉంటే కూడా దాన్ని వాడుకునకుంటే కూడా ఇప్పటికిప్పుడు 9 నుంచి 10 లక్షల క్యూసెక్కుల నీళ్లు వదిలితే కూడా ఎక్కడ కూడా డ్యామ్కి కానీ డ్యామ్ కింద ఉన్నటువంటి గ్రామాలకు ప్రమాదం జరగదు. మరి 10 లక్షల నీళ్ళ క్యూసెక్కుల నీళ్ళు వదిలితే ప్రమాదం జరగనటువంటి స్ట్రక్చర్ మన దగ్గర ఉంది. మరి ఏమి చేయాలని ఏం చెప్పాలని అనుకున్నారో మరి తెలియక వచ్చిరో తెలియక వచ్చిరో అని ఏమంటా ఏదో మాట్లాడాలి ఏదో చేయాలి. నేను ఒక మాట చెప్తా ఉన్నా, వచ్చినటువంటి మంత్రులకు మా మాజీ శాసనసభ్యులకు కూడా నేను ఎవరికి క్రిటిసైజ్ చేస్తాను, కానీ ఆ జూరాలకి నువ్వు అమర్చంద్రకించి పోయేటువంటి జూరాల డ్యామ్ వరకు కూడా నేను వచ్చినాకనే డాంబర్ రోడ్డు చేసిన పోయినకి రాలేకుంటుండే. ఆ రోడ్డు మీదనే మీరు పోయి మరి ఆ జూరాల డ్యామ్ కట్టింది ఎవరు? ఏం టీఆర్ఎస్ గవర్నమెంట్ కట్టిందా? టీఆర్ఎస్ గవర్నమెంట్ కట్టిందా? అది కూడా కాంగ్రెస్ పార్టీ కట్టింది డ్యామే కదా జూరాల.
అంటే కాంగ్రెస్ పార్టీ డ్యామ్ కట్టే కెపాసిటీ ఉంది, ఆ రొటీన్ వర్క్లో దానికి ప్రతిసారి బడ్జెట్ పెట్టే కెపాసిటీ ఉంది. నేను అడుగుతా ఉన్నా, రిపేర్ కోసం ఎంత బడ్జెట్ పెట్టింది 10 సంవత్సరాలలో చెప్పండి. 2014-15లో 11 గేట్లు దిగిపోతే రీప్లేస్ చేశాం. ఏనాడు కామెంట్ చేయాలి, అది నిరంతర ప్రక్రియ. హైయెస్ట్గా మరి టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే 17-18లో 51 రోపులు మార్చినాం. 51 రోప్స్, 51 గేట్ల రోపులు మార్చినాం. 51 గేట్ల రోపులు మార్చినప్పుడు జరగని ప్రమాదం మరి 4 గేట్లకు రోపులు మార్చకపోతేనే అయిపోయింది మొత్తం. జూరాల ఎట్లా ఉందంటే భయభ్రాంతులు గురి చేసి ప్రమాదంలోనే డ్యామ్ ఉంది అనేటువంటి మాట. ఇదేమన్నా కాళేశ్వరమా? ఒక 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 పిల్లరే కూలిపోతే దాన్నేమో ప్రమాదం లేదంటున్నావు కాళేశ్వరం. అట్లా 3 పిల్లలు కుంగిపోయి బ్రిడ్జి వంగిపోయింది. కుంగిపోయి బ్రిడ్జి కుంగిపోయిన పనికేమో మన కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు అదే ప్రమాదం రీప్లేస్ చేస్తే అయిపోతుంది. అంటే ఒక డ్యాము లక్ష వేల కోట్లతో కట్టినటువంటి డ్యాము బ్రిడ్జే కుంగిపోయి పిల్లలే కుంగిపోయి నిరుపయోగంగా ఉండి ఏం చేయాలో అర్థం కాక తలపట్టుకునేటువంటి సందర్భంలో ఏం కాదు రీప్లేస్ చేసుకుంటున్నారు. ఒక రోపు గేటుకున్న రోపు చేంజ్ చేయడానికి ఆల్రెడీ టెండర్ పిలిచినాం. 4 గేట్ల టెండర్కి శాంక్షన్ వచ్చింది. చేస్తుంటే తొందరగా వర్షం వచ్చింది, ఆగింది. నేనేమంటా కొంత మాట్లాడేటప్పుడు కూడా కొంత అబద్ధం మాట్లాడినా కొంత అతికినట్టు ఉండాలి కదా. అబద్ధం మాట్లాడినా అతికినట్టు ఉండాలి కదా. లక్ష వేల కోట్లతో కట్టినటువంటి కాళేశ్వరం మునిగిపోయిందని స్టేట్ అంతా చెప్పి, మీరు కూడా చెప్పి అది కుంగిపోయిందని తమ కూడా ఒప్పుకున్న దాన్ని రీప్లేస్ చేయొచ్చంట. ఒక రోపు రీప్లేస్ చేసేటువంటి ఈ సందర్భాన్ని భయానకమైనటువంటి వాతావరణాన్ని సృష్టించి అందరినీ ఆందోళనకరణ చేసి అదేదో అసలు ఎందుకోసం వచ్చిందో నాకైతే నిజంగా ఇప్పటిదాకా అర్థం కాలే. కాబట్టి సోదరులరా, 7, 18లో 51 గేట్లు కానీ, 21 21లో ఒక గేటుకి సంబంధించిన రోపు కానీ, ఇప్పుడు 8 రోపు కోసం ఇది నిరంతర ప్రక్రియ. మొన్న కూడా ఫస్ట్ టైం నేను సంగంలో నీళ్ళు వదలని కిందికి పోయినప్పుడు చూస్తే టెస్ట్ చేయితే పట్ట రోపు తెగిపోయా. ఎందుకంటే 10 ఏళ్ళు దానికి గ్రీసింగే పెట్టలే. సంగమండ దానికి 10 ఏళ్ళు గ్రీసింగే పెట్టలే. 10 సంవత్సరాల నుంచి మొత్తం రాష్ట్రంలో నేను మీడియా సోదరులు తెలియజేస్తా ఉన్నా, 10 ఏళ్ళ నుంచి ఒకటే ఒక కాంట్రాక్ట్ స్వప్న కన్స్ట్రక్షన్ సంబంధించినటువంటి కాంట్రాక్టర్ మాత్రమే, ఇంకో కాంట్రాక్టర్నే పెట్టలేదు, నియమించలేదు.
అదొకటే కాకుండా నేను మాత్రం ఒకటి మాత్రం చాలా బాధాకరంగా చెప్తున్నాను. మన ప్రియతమ మాజీ శాసనసభ్యులు గారు, సొయ్యి ఉందా? ముఖ్యమంత్రి గారిని పెట్టుకుని సొయ్యి ఉందా? ఏదో అవగాహన ఉందా? కనీసం ఆలోచన, కనీసం సంథింగ్ ఏదో వర్డ్ ఉపయోగం. ఏం మాట్లాడుతున్నారు? దేని గురించి మాట్లాడుతున్నారు? భూత్పూర్కి నుంచి 1 TMC water ఉంటుంది, అక్కడి నుంచి ఎట్లా తీసుకుపోతారు? ఊకుంటామా? What is the meaning? ఊకుంటామా? భూత్పూర్కి నుంచి వాటర్ ఏ విధంగా డిజైన్ చేసి తీసుకుపోవాలనేటువంటి కన్సర్న్ డిపార్ట్మెంట్ లేనిదే ప్లాన్ చేస్తారా? మీరేమో నిన్న ప్రెస్కు మాట్లాడుకుంటా పైపు లైన్లో తీసుకుపోతున్నారు, వాడికి ఎవరు బతకొద్దా అని. మీకు సంబంధించిన మొత్తం ఉట్కూరు నాయకత్వం అంతా, టీఆర్ఎస్ నాయకత్వం అంతా రోడ్డు మీద కూర్చొని పైపు ఓపెన్ తీసుకుపోతే బాగాలేకుంటుంది, పైపు లైన్ తీసుకుపోవాలని. ముందు మీకు అవగాహన ఉందా? అసలు మీకు ముందు అవగాహన ఉందా? మాట్లాడడం ఎటబడితే మాట్లాడితేనే ఏదో గొప్ప అనుకుంటే ఎట్టా? ఎందుకు చేయలేదు? సంగంబండకి ఎన్ని రోజులు మీ అధికారంలో మీరు మంచో చెడుకో 13 ఏళ్ళ అధికారంలో ఒక 5 ఏళ్ళు ఓడిపోయినా కూడా అధికారం ఉన్నట్టు చెలాయిస్తారు కదా. మరి 18 ఏళ్ళ సంగంబండకు సంబంధించిన ఇంకా డీజిల్తోనే చార్జ్ చేసి జనరేటర్లతో గేట్ లేపే సిస్టమ్ కదా, ఎందుకు టెక్నాలజీ తీసుకురాలేదు? ఈరోజు 18 ఏళ్ళ ఒక సబ్స్టేషన్ శాంక్షన్ ఇచ్చినాం, దాన్ని అనుసంధానం చేస్తూ ఉన్నాం. 18 ఏళ్ళు పరిపాలించిన వ్యక్తికి కనీసం ఆడ ప్యానల్ బాక్స్ అంటారు దాన్ని, దీన్ని గోపాలపురం కాడ రీప్లేస్ చేసుకుందామని ఆలోచన లేదు. మొన్న ఎస్టిమేట్ చేయించి 10 కోట్లకు పెట్టించి 6 కోట్లు ఇచ్చి కొత్త రీప్లేస్ చేస్తూ ఉన్నాం. నీళ్ళు నింపలేదు. ఎందుకు నింపలేదు? మా మీడియా సోదరులు నేను తీసుకెళ్తారండి చూడండి. ఎందుకంటే ప్రతి సంవత్సరము మనము లక్షల రూపాయలు ఖర్చు పెట్టి కరెంటు బిల్లులు కట్టి, మీరు గతంలో ఉండగా పాత బిల్లులు పెండింగ్ పడితే మేము వచ్చిన తర్వాత కట్టిపించి ఆ బిల్లుల ద్వారా నీళ్లు నింపుకున్నటువంటి సంగంబండ కానీ లేదా భూత్పూర్ కానీ గేట్లు రాళ్ళు వేసి గేట్లు వంగిపోయి సంవత్సరం పొడవునా లీకేజ్ అయ్యి కిందికి వేస్ట్గా పోతా ఉంటే దానికి టెండర్ పిలిపించి ఆ స్వప్న కన్స్ట్రక్షన్ సిద్ధుగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దగ్గర చెప్పించి వాళ్ళ దగ్గరికి పోయి నువ్వు చేస్తావా లేదా లేకుంటే నేను వదిలేదు లేదని చెప్పి చేపిస్తున్నాం, మరమ్మతులు చేపిస్తున్నాం కదా. మనం తీసుకున్న ప్రతి లీటర్ వాటర్ కూడా ఖర్చుతో కూడుకున్నది కదా ఇది. ఆ ఖర్చుతో లక్షల రూపాయలు ఖర్చు పెట్టి తీసుకొచ్చి నేను చేపల కోసం కిందికి వదలలే కదా ఎన్నోసార్లు. ఎర్రటి ఎండాకాలంలో చేపలు పట్టుకోవడానికి వాళ్ళేదో చెప్తే ఖర్చుతో కూడుకున్న నీళ్ళని సంగమండకించి మన మానూరు వాకు వదలలే కదా. ఎంత మాట్లాడతారండి? ఏదైనా మనం మాట్లాడుతున్నామంటే దానికి కొంత గొప్ప అర్థం ఉండాలి. ఈరోజు సంగమండ బండ మరి 18 ఏళ్ల నుంచి ఇబ్బంది పెట్టే బండ బడ్జెట్ అలొకేషన్ లేకుండా, ఏది అలొకేషన్ లేకుండా పెండింగ్ పడిపోయి ఉంటే వచ్చిన 3 నెలలనే దాన్ని ఫైనాన్స్ క్లియరెన్స్ చేపించి మరి దాదాపు 13 కోట్ల 11, 11.5 కోట్ల రూపాయలు ఆ సంగమండ వాసులకంతా ఇప్పించి బండ పలుకుడు ఇచ్చి 5,980 ఎకరాలకు అదనంగా ఇప్పుడు సాగునీరు ఇస్తూ ఉన్నాం. మరి ఇది అభివృద్ధి కాదా? సొయ్యుండి మాట్లాడతారంట. నేను ఇప్పుడే విన్న వీడియో. సొయ్యుండి, సొయ్యి దేనికి? గతంలో మీరు అధికారంలో ఉన్నటువంటి పీరియడ్లో తేలంటికి నీళ్ళే పోకపోతుండే, జమ్ము తీసిన పాపాన పోలే. Low level left, low level right canals సంబంధించిన లైనింగ్ కూడా చేపియలేదు. ఆత్మకూరులో D6 కెనాల్కి లైనింగ్ కూడా చేపియలేదు. మరి ఒకవేళ నిజంగా చెప్తాను, మా పత్రికా సోదరుల్ని నేను మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్నా భయ్, ఒకరోజు చెప్పినా మీ డేట్ డిసైడ్ చేయండి. ఏం జరిగినా ఏం చేస్తాం తెలుస్తుంది కదా. 6.5 కోట్లతో తెలంగాణలో మొట్టమొదటి ప్యానల్ బాక్స్ చేంజ్ చేయించిన ఘనత గోపాలపురం మక్తల్ కాన్స్టిట్యున్సీ. యూట్యూబ్ కొట్టండి తెలుస్తుంది కదా. ఏదో మాట్లాడుతున్నాం, ప్రజలు విఘ్నులు కదా, వాళ్ళు చూస్తూ ఉన్నారు కదా. ఈరోజు రైతుల గురించి ఆలోచించే ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ కాదా? రైతుల కోసమే కదా ఈరోజు రుణమాఫీ చేద్దామని రుణమాఫీ చేసింది. రైతు బంధు కూడా రైతు సాయం చేయడానికి 12,000 రూపాయలు ప్రతి ఒక్కరికి ఇస్తున్నాం కదా. 9 రోజులు 9,000 కోట్లు, గతంలో 25 లక్షల రైతులకు 22,000 కోట్లు, మొత్తం 33,000 కోట్ల రూపాయలు, 31,000 కోట్ల రూపాయలు రైతులకు ఏకకాలంలో. గతంలో మాదిరి కాదు కదా, 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తా అని చారణ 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 చేయలే కదా. ఈ రైతుకు కంప్లీట్గా రుణమాఫీ అయిందా లేదా? బోర్డు పెట్టించాం కదా ప్రతి గ్రామంలో, ప్రతి గ్రామంలో బోర్డు పెట్టించాం కదా. ఈరోజు కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి గృహ నిర్మాణానికి సంబంధించిన ఆలోచనతో ఈరోజు దాదాపు ఒక్క టౌన్ లేదా మొత్తం నియోజకవర్గం అంతా 1,800, మొత్తం టౌన్కి మాత్రం 300 ఇండ్లు. ఇది అభివృద్ధి కాదా? నేనేమంటున్నా, దయచేసి ఇప్పుడు కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, లేదు చర్చకు అంటే నేను చర్చకు సిద్ధంగా ఉన్నా, ఎక్కడ ఏ సబ్జెక్టులోనైనా సరే. అంత బండబలు కొట్టించిస్తే మరుసటి రోజు ప్రెస్లో నేను మొత్తం చేసి పెట్టింది బండబలు కొట్టి ఏం చేసి పెట్టింది? కోర్టు తీసుకొచ్చి అది ఓపెన్ చేసి నా క్యాంప్ ఆఫీస్ నుంచి కోర్టు ఓపెన్ పెట్టుకుంటే అది మొత్తం చేసింది. అందే ఇప్పుడు వచ్చి తన చేతులు అయిపోయి ఇదే గోపులాపురం పంప్ హౌస్ కాడ, ఇదే గోపులాపురం పంప్ హౌస్ కాడ మరి నేను ఆనాడు కాంగ్రెస్ పార్టీలో డి కరుణమ్మ గారు, నేను జెడ్పీటీసీ ఉన్నప్పుడు ఆమె గారు మరి తమరు కూడా వచ్చే మనమే ఒక నెల ముందర ఎలక్షన్ల నెల ముందరనే కదా మనం నీళ్లు వదిలి టెంకాయ కొట్టి మా అక్క చీర ఇచ్చే గాజులు ఇచ్చే నీటికి గంగమ్మ తల్లికి పసుపు కుంకుమ అంతా వేసి మొక్కింది. అదే 14 గెలిచిన 15 తర్వాత ఆ 15లో మళ్ళా బీఆర్ఎస్ అభివృద్ధి కోసం అని పోయి మళ్ళీ హరీష్ రావు దొరికొచ్చి మళ్ళీ అదే నీళ్ళ కాడ అదే పూలు అదే ఏంది ఇది? ఏమి ఎట్టబడితే అట్ట మాట్లాడితే అది ఇంటూ కూర్చోవడానికి ఇది ఉన్నది. ప్రజలు విఘ్నులు, ఎప్పుడు ఎక్కడ ఈడ ఎవరికి ఎట్లా వాత పెట్టాలో తెలిసిన వాళ్ళు. నేను ప్రజలు ఒక్కటే కోరుతా ఉన్నా, గత 10 సంవత్సరాలుగా నీళ్లు నిధులు నియామకాల మీద వచ్చినటువంటి తెలంగాణ, ఆ నీళ్లు నిధులు నియామకాలకు సంబంధించినటువంటి 10 సంవత్సరాలు అధికారం నుండి కూడా ఇంకొంత సంగమండలం కానీ కొంత గద్వాల పక్కన ఉన్నటువంటి కర్ణాటక రాజ్యంలో ఉన్నటువంటి భూములకు కానీ డబ్బులు ఇవ్వక ఆడ దాదాపు ఇంకా 3 టీఎంసీలు ఈడ ఒక 100 ఎకరాలకు ఇస్తే ఇంకా 1 టీఎంసీ నీళ్ళు లెక్క ఉండేటువంటి పరిస్థితి ఉంటే కూడా ఇయ్యలేని పరిస్థితి చేసి ఇంకా అధునాతకంగా కాకుండా పాత డీజిల్తోనే షట్టర్ ఓపెనింగే ఉన్నటువంటి వ్యవస్థ అట్టే పెట్టుకొని అవసరం ఉన్నా లేకున్నా దాన్ని సొంత అవసరాల కోసం వదులుకునే స్థాయిలో కాకుండా ప్రజలకు అనుగుణంగా మొన్న ఒక మాట మాట్లాడారు. ఇప్పుడు మాట్లాడుకుంటూ నీళ్లు పోతా ఉన్నాయి కిందికి, నీళ్లు పోతా ఉన్నాయి కిందికి, ఎంత పోతా ఉన్నాయి దూరాలకిచ్చి 1,00,000 క్యూసెక్కులు పోతా ఉన్నాయి. ఎందుకు పోతా ఉన్నాయి? మనకు ఫ్లడ్ వస్తుంది, కిందికి పోతా ఉన్నాయి, ఇడవాల్సిందే కదా. ఇంకొక మనిషి మాట్లాడతాడు, ఏమో కింద గురువు గారికి ఇక్కడ ముఖ్యమంత్రి గారు తన గురువు గారికి నీళ్ళు వదులుతున్నారు. ఏంటి వదిలేది? జూరాల కెపాసిటీ ఎంత? మరి జూరాల కెపాసిటీ కంటే ఎక్కువ నీళ్లు ఉంచుకోవడానికి అవకాశం ఉందా? మనం వదులుతూనే కదా శ్రీశైలం పోయేది, శ్రీశైలం వదులుతూనే కదా సాగర్కి పోయేది, ఆ సాగర్ వదిలిన తర్వాత కదా నీకు ఆంధ్రాకి పోయేది. మరి నారాయణపూర్ ఆల్మట్టి డ్యామ్ వదలకపోతే మన పరిస్థితి ఏంది? గురువు గారు గేటుకు రోపుకు గురువుకు టీడీపీ చంద్రబాబు నాయుడుకి ఏం సంబంధం నాకు తెలలే. నాకు మోటుగా చెప్తా, రోపు తెగితే గేటు ఎత్తకుంటే నీళ్లు మన కాడనే ఉంటాయి, అవునా? పత్రికా సోదరులు అంతే కదా. ఆ రోపు ఎందుకు? ఆ గేట్ లేపనికే కదా. గేట్ లేపితే నీళ్ళు కిందిపోతాయి. ఇప్పుడు తెగి అట్లే కూడా ఉంది అనుకుందాం, ఎవరి దగ్గర నీళ్ళు మన దగ్గరనే ఉంటాయిగా.
మన దగ్గర 9 టీఎంసీల కంటే ఎక్కువ ఆపుకోవడానికి అవకాశం ఉందా? ఎక్కువ సరే ఆ కిందికి ఇవ్వాల్సిందే కదా. అర్థరహితంగా, ఆలోచన లేని విధంగా చూసుకుందాం చేసుకుందాం, ఏది కొట్లాడరా? ఇది చూసుకుందాం, ఏం చూసుకుంటాం, కూర్చుందాం ఎక్కడైనా ఒక ప్రస్తుత ఒక వేదిక. గతంలో నేను సర్పంచ్ కంటెస్ట్ చేసేటప్పుడు మా సోదరులంతా కలిసి ఒక వేదిక పెట్టింది. ఏం వేదిక అది? చర్చ వేదిక, రాజకీయ చర్చ వేదిక. అది పెట్టండి. ఈ 18 నెలల ఈ మక్తల్ నియోజకవర్గానికి ఏమొచ్చిందో చెప్తా. ఈ 18 నెలల మీద ఓన్లీ నీటి మీద ఎంత ఖర్చు పెట్టినో చెప్తా. ఈ 18 నెలల టైలెండ్స్ వాటర్ పోవడానికి లైనింగ్కి ఎంతెంత డబ్బులు ఎస్టిమేట్స్ చేపించి గవర్నమెంట్ ఈఎన్సీ దగ్గర ఉందో చెప్తా. ఇంకా ఏ ఏ టెండర్లు పిలిచి ఏ వర్క్ చేయాలో, లేదా కొత్త కొత్త ఏ తీసుకున్నామో, లేదా లిఫ్టిగేషన్ మన గుడబల్లూరు దగ్గర ఉన్నటువంటి, లేదా మానూరు కృష్ణలో ఉన్నటువంటి మక్తల్లో లిఫ్టిగేషన్ ఎంత చేసినాం చెప్తా. లేదా నీకు నర్వలో ఉన్నటువంటి మన నాగేటిపల్లికి లిఫ్టిగేషన్ ఎంత చేసినా చెప్తా. మొత్తం ఆత్మకూరు D6 కానీ, అమరచింత నుండి బ్యాక్ వాటర్ సంబంధించినటువంటి కెనాల్స్ కానీ, లేదా నర్వ మండలం ఉన్నటువంటి మన గోపురం మన గునుముఖ లిఫ్ట్ పోయిన దానికి 52కి 57 కోట్లతో ఏం చేసినా చూపిస్తా. నాయుడుపల్లికి సంబంధించిన లిఫ్ట్ ఇరిగేషన్ కోసం ఏం చేసినా చూపిద్దాం. అట్ the same time మక్తల్లో లో level right left లో level right లో లెవెల్ కెనాల్ సంబంధించిన టైలెంట్స్ కోసం ఎంత ఖర్చు పెట్టి ఎంత చేస్తున్నాం, లైనింగ్ చర్యలు కోసం సంగంబండకి ఎంత ఖర్చు అయిందో చెప్తా. ఊగే ఆషమాషికే మాట్లాడి పోనీకి సిద్ధం లేను కదా. బాజప్తా రోజుకు 16 నుంచి 18 గంటలు ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఎట్లా హాస్పిటల్ కట్టలే. గతంలో 2 ఎకరాల క్రాసింగ్ ట్రయాంగిల్లో ఉన్నటువంటి ఆడ హాస్పిటల్ నిర్మిస్తానని శిలాఫలకం వేసి ఇడిచిపెట్టినట్టు కాదు కదా. దాదాపు 15, 12, 13 ఏళ్ల కింద కట్టినటువంటి ఎవరి చింతలు ఉన్నటువంటి ఆ హాస్పిటల్ దేశ ప్రకాష్ రెడ్డి కట్టిస్తే దాన్ని గవర్నమెంట్ కల్పోని కూడా చేతగాలి కదా. ఇప్పుడు దాదాపు రోజుకి నెలకు 23 లక్షల వేతనంతో 27 మంది స్టాఫ్ని 4 డాక్టర్లతో యుక్తంగా ఈరోజు జీవో తీసుకొచ్చినాం కదా. ఆత్మకూరులో ఉన్నటువంటి దవాఖానలో వెనుకబడ్డ పరిస్థితుల్లో ఆ దవాఖాన్ని కొత్తగా ఇరిగేషన్ సంబంధించిన భూమిని తీసుకొని ఆడ కూడా 50 బెడ్ హాస్పిటల్ తీసుకొచ్చినాం కదా. ఆడొక డయాలసిస్ సెంటర్, మక్తలకు డయాలసిస్ సెంటర్.